హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో నేను చాలా రోజుల గ్యాప్, అంటే చాలా రోజులనే కన్నా చాలా నెలల తర్వాత అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల నేను వీడియో అప్లోడ్ చేయలేకపోయానన్నమాట. దయచేసి ముందుగా క్షమించండి అని కోరుకుంటున్నాను. ఈ వీడియో అంటే ఈ ఛానల్ని మీరు ఇంత ఇన్ని నెలల వరకు మిస్ అయి ఉంటే తప్పకుండా వీడియో కింద కమెంట్ చేసి చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది. ఈ వీడియో మీకు అందరికీ నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు ఒక సూపర్ recipe ని షేర్ చేస్తున్నాను. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా చాలా ఈజీగా ఇంట్లోనే ఈ విధంగా మనం పైనాపిల్ని వాడుకొని స్క్వాష్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలాగో ఈ వీడియోలో చూద్దాము. నేను ఇక్కడ ఒక బాగా పండిన పైనాపిల్ తీసుకొని ఈ విధంగా రెండు ముక్కలుగా కట్ చేసిన తర్వాత స్కిన్ తీసేసాను అనమాట. తర్వాత ఒక పీసులో ఈ విధంగా నాలుగు పీసెస్లా కట్ చేసుకొని ఈ పార్ట్ని తీసేయండి. ఇలా అంతా మనం ప్రిపేర్ చేసుకుందాము. ఇలా మనం కట్ చేసి తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలన్నమాట. మీకు ఎంత వీలవుతుందో అంత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. కట్ చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లో దీన్ని వేసుకోవాలన్నమాట. మిక్సీ జార్లో ఎంత పడుతుందో అంత వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి స్ట్రైనర్ని పెట్టేసుకోవాలి. స్ట్రైనర్ని పెట్టేసుకొని తర్వాత దీన్ని మనం దీని పల్ప్ ఉంటుంది కదా, దాన్ని మాత్రమే తీసుకోవాలన్నమాట. మనం మొత్తం అంతా కూడా ఇదే విధంగా తీసేసుకోవాలి. చాలా అంటే చాలా నిదానంగా ఈ విధంగా చేస్తే ఆ పల్ప్ మాత్రం మనం తీసుకున్న గిన్నెలోకి పడుతుంది. ఈ విధంగా అంతా తీసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ షుగర్ని వేసుకున్నాను. షుగర్ వేసి చక్కగా బాగా కలిపేసేయండి. కలుపుకున్న తర్వాత ఈ గిన్నెని స్టవ్ మీద పెట్టి మీడియం టు లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాల వరకు కలపండి. షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోతుంది కదా. తర్వాత మధ్య మధ్యలో మాత్రమే కలుపుకుంటూ ఈ ఒక మిక్స్ హాఫ్ అయ్యే అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. అంతా ఉడికిస్తే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం ఉడికించామన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని చల్లారిన తర్వాత బాటిల్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. మీకు ఎప్పుడు కావాలో అప్పుడు దీంతో ఈ స్క్వాష్తో మనం జ్యూస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఒక గ్లాస్లో నేను ఒక రెండు మూడు స్పూన్ వేసేసి తర్వాత వాటర్ వేసి కలుపుతున్నాను. ఇలా ట్రై చేసి చూడండి. recipe నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.